హాయ్ హలో, ఈరోజు నా రోజువారి పనులు గురించి చూపిబోతున్నాను. ఉదయం ఫ్రెష్ అయ్యాక ఈ అఫ్రెష్ అని, ఇది హెర్బల్ లైఫ్ కంపెనీది, వెయిట్ లాస్కి ఉదయం టీ కాఫీలు మానేసి ఇదొక స్పూను వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని ఒక కప్పు తాగేస్తాను. అలా వేడి నీళ్ళు వేసుకొని వెయిట్ లాస్కి హెర్బల్ లైఫ్ చాలా యూజ్ అవుతుంది. ఇది తాగిన కాఫీలు టీలు తాగాలనిపించదు. ఇది బాగా రక్తాన్ని క్లీన్ చేస్తుంది. తర్వాత ఇది టమోటా చట్నీ చేసినాను. అంటే నేనైతే తినను. చూడండి, ఇది కొంచెం రాత్రి ఇది బియ్యం పిండి ఉంటే అందులో కొంచెం గోధుమ పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలు కట్ చేసేసి కొంచెం చక్కెర వేస్తే పులుపు ఉండదు. ఇలా గోధుమ దోశ చేసి టమోటా చట్నీ చేశాను. ఇలా మా అబ్బాయికి వడ్డించాను. చూడండి, ఇల్లంతా ఉదయం ఇలా ఉంటుంది. ఎక్కడ సామాన్ అక్కడ, ఎక్కడ గలీజ్ అక్కడ ఉండిపోతుంది. ఇవన్నీ చేసుకునేలోపు తల ప్రాణం తోకొస్తుంది. చూసే వాళ్ళకి ఏం పని ఇంట్లో అని చెప్తుంటారు. చూడు, మడిసే బట్టలు అక్కడక్కడ సామాన్ అంతా ఏది తీస్తే అక్కడక్కడ పెట్టేస్తుంటారు. అంతా వాకిలు ఉడిసి ముగ్గేసుకోవాలి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఎంతో పని ఉందండి. అది ఒకసారి మీకంతా ఇదంతా పని గురించి చెప్పాలని చూపించడం జరిగింది. తర్వాత ఈ దోశ రాత్రిది పిండి మిగిలితే అలానే వేస్తే పులుపు వస్తుంది, తినే కావదు. ఏదో బియ్యం పిండి, శనగపిండి, గోధుమ పిండి ఇవన్నీ మల్టీ గ్రీన్ పిండిలేసి ఇలా చేసుకుంటే ఒక మంచి టిఫిన్ తయారవుతుంది. ఆడవాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసే దాంట్లో ముందుంటారు కదా. అలా ఇప్పుడు ఒక్కొక్కటి ఎత్తి పెట్టుకోవాలి.
ఏ సామాను అక్కడ పెట్టేస్తే చాలా బాగుంటుంది. లేదంటే ఇల్లంతా గజిబిజిగా బాగోదు చూడడానికి. ఇలా నైట్ మిగిలినవన్నీ
నేను పంపిస్తా,
అన్నీ క్లీన్ చేయాలి, అన్నీ తీయాలి. ఇంకా ఎన్నో పనులండి ఆడవాళ్ళకి.
పాపకి
మగవాళ్ళు బయట పనులు ఎంతైనా చేస్తూ ఉంటారు, ఇంట్లో పని మాత్రం చేయలేరు. ఇది నేను హెర్బల్ లైఫ్ బ్రేక్ఫాస్ట్కి ఒక షేక్ తయారు చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉండే షేకు అది. ఇంక టిఫిన్ తినపనిలేదు, ఇంకా మధ్యాహ్నం లంచ్ వరకు ఆకలి వేయదు. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తి పెట్టేసుకొని కడిగేకేసేసుకొని ఎక్కడ సామాన్ అక్కడ పెట్టేసుకొని ఇలా మిక్సీ అక్కడే వంట చేసే దగ్గరే ఉంటే నాకు నచ్చదు, అడ్డంగా ఉంటుంది. అది ఎత్తి వేరే పక్క పెట్టేయాలంతే. ఆ చెత్త అంతా ఎత్తేసేయాలండి. ఇలా ఉంటుందని చూపించడానికి నేను చేయడము కారణము వీడియో. ఇలా ఒక్కొక్క పని చేసుకుంటూ నాష్టా పని కూడా ముగించేశాను. ఇలా మంచి టిఫిన్ ఒకటి తయారైంది. ఉదయం లేస్తానే నేను వేడి నీళ్ళు తాగుతాను. వేడి నీళ్ళు తర్వాత కాఫీ టీలు ఏదైనా తీసుకోండి. అలానే పరగడుపున తీసుకోకండి. నైట్ ఎండి అన్నీ పారేయాలి. మనము వండి పెట్టేది మాత్రమే తెలుసు ఇంట్లో వాళ్ళకి, పిల్లలకు కానీ భర్తకు కానీ. మనం ఇంత పని చేసేది వాళ్ళకి తెలియదు. పట్టించుకునేది కూడా కష్టమే. వాళ్ళు ఎప్పుడైనా ఒకరోజు కిచెన్లోకి వస్తే సిరబుర్లాడుతూ ఉంటారు. ఒక్క వంట చేసాకే సిరబుర్లాడుతూ ఉంటే 10 చేతులు పెట్టుకొని చెయ్యాలి. ఒక అమ్మ ఇంటి ఇల్లాలు, అది అర్థం చేసుకుంటే చాలు. ఈ టమోటా ఊరగాయ అవన్నీ ఆవకాయలు అవన్నీ నేనే తయారు చేసుకుంటాను, బయటికి కొనను. ఇదండి అదొకటి ఆన్లైన్లో ఇలా రబ్బర్ అలా దొరుకుతుంది, తెలుసుంటుంది. అది మసి బట్టలు ఆడంతా దిగేసి అసహ్యంగా ఉండే కంటే అదొకటి తీసుకుంటే క్లీన్గా తుడిసేసి పిండేసి ఎక్కడ పెట్టినా ఎండిపోతుంది. అలాంటిది ఒకటి తయారు చేసుకోండి. ఈ మొలకలు మధ్యాహ్నము లంచ్కి పెట్టుకున్నాను.
లంచ్కి అయితే కొంచెం నేను ఒకటే అన్నం ఒకటే చారు ఇలా కాకుండా అన్నీ కొంచెం కొంచెం పెట్టుకొని తింటాను. ఇప్పుడు హెర్బల్ లైఫ్ ఒక సప్లిమెంట్ తీసుకుంటున్నాను నేను, సన్నబడ్డానికి, ఆరోగ్యంగా ఉండడానికి. అందుకు కొంచెం మొలకలు ఇవన్నీ తింటుంటాను. చూడండి, ఇది ఈ అంతా ఎత్తి పెట్టేదే ఇంత పని ఉంటే చూడండి తిని గిన్నెలంతా ఎలా పెట్టేసి వెళ్తుంటారు. ఇప్పుడు అవన్నీ చిన్న చిన్నవి కూడా సర్దుకునేది ఒక పెద్ద పనే. అది ఏముంది, అంట్లు కడిగేదే కదా, ఇల్లు తుడిచేదే కదా అని తక్కువ చేసి మాట్లాడేస్తే సరిపోదు. చేసి చూస్తేనే తెలిసేదే ఆ పని గురించి. చేసి చేసి విసిరేసిపోతే అది అర్థం కాదు. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో ఇక్కడ, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తిపెట్టాలకు పనే కదా. అది కొందరికి అది ఇది ఏం పని అనేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఇది. ఇప్పుడు ఏది చేయకున్నా ఏది తుడవకున్నా ఇల్లు గలీజ్గా కనిపిస్తుంది కిచెను. దానివల్ల ప్రతీది చేసుకోవాల్సి వస్తుంది. అందరూ ప్రతి ఒక్కింట్లో లేడీస్కి పని ఎక్కువే. అది చిన్న చిన్న పనులే చాలా ఎక్కువ. అదే అంటే అందరు చేయలేరు. మగవాళ్ళైతే అస్సలే చేయలేరు. చేసేవాళ్ళు ఉన్నారో ఏమో నాకైతే తెలీదు, చేయలేరు. మనం చేసిన లేడీస్ చేసినంత జెంట్స్ ఇంత ఓపికగా ఇంట్లో మనం చేసే A to Z పని అస్సలంటే అస్సలు చేయలేరు ఒక్కరోజు కూడా. ఇవన్నీ అన్నం వంచే బట్టలండి. ఆ బట్టలు నీట్గా అక్కడ తగిలిచ్చేస్తాను. ఇలా అయిపోయిందండి క్లీను. ఆ తర్వాత కడిగేసుకుంటే సరిపోతుంది. చెత్త అంతా బయట పెట్టేయాల. చెత్త ఎత్తుకొని పోయేవాళ్ళు ఎత్తుకొని పోతుంటారు కింద పెట్టేస్తే. ఇప్పుడు ఇవన్నీ కడిగేసి చూశారు కదండి, ఒక కిచెన్ వరకే ఇంత పని ఉంటే ఇంకా హాలు, బెడ్రూము ఇంకంతా ఎంత పని ఉంటుందో ఆలోచించండి. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ బాత్రూమ్ కడిగేది. అప్పుడు స్నానానికి పోయినప్పుడు మాత్రమే బాత్రూమ్ కడిగేకి అది ఎట్లేదన్నా కాలు గంట పడుతుంది.
అలా ఎంతో పని ఆడవాళ్ళకి కొంచెం అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. చూడండి, ఎన్ని కడిగేసినాను, అన్ని సామాన్ అంతా ఎత్తి పెట్టేసుకున్నాను. ఇవన్నీ చేసేలోపు మధ్యాహ్నం 1 గంట.